హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పనస తొనలతో కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కదా, దొరుకుతాయి. ఇది మనకు స్పెషల్ కాకుండా కానీ తమిళనాడు స్పెషల్ అండి ఇది. ఈ కర్రీ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, మన సైడు చేసుకోం. కానీ మనకి ఇప్పుడు సీజన్లో వస్తాయి మార్కెట్లకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వండుకోవాలన్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని దాన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని దాన్ని కట్ చేసుకుంటే మనకు అన నుంచి అవి వెళ్తాయి. అవిటిని కర్రీ చేయాలి. ఇప్పుడు కోత్తన్న చూడండి, మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటే కట్ చేసి అయిన ఇస్తారు. ఇట్లా మనం కేజీ లెక్కస్తో ఇస్తారండి. నేను ఇట్లా ఒక సగం కొనుక్కొచ్చుకున్న, కేజీకి కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దాన్ని అంతా అట్లా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసుకుంటే మనకు అన నుంచి తొనలన్నీ వెళ్తాయి. కర్రీ చేసుకోవచ్చు. కర్రీ అయితే మనం మటన్ కర్రీ కంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మసాలా పెట్టి వండితే తప్పక ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు దొరికింది ఉంటే కంపల్సరీ వండుకోండి. మనకి ఇప్పుడు మే, జూన్, జూలైలో ఈ సీజన్ కదా, ఈ టైంలో వస్తాయి. చూడండి, అవి ఇట్లా పైన ఉన్న గుజ్జుతో తీసేసుకుంటే మనకు అవి ఈజీగా వస్తాయి. చూడండి ఎట్లున్నాయి. అట్లా కొంచెం పైన వస్తాం, లేయర్ లేయరు వెళ్తుంది, దానితో తీసేసుకోవాలి. చూడండి, అట్లా పొట్టంతా పైది అది తీసేసుకుంటే మనకు తొనలు అన్నాయి అట్లా వెళ్తాయి. ఇప్పుడు అందులో ఉన్న ఇత్తనాలతో తీసేసుకోవాలి. కొంచెం ఇంకా లాతగా ఉంటే ఇత్తనాలతో వండుకుంటారు, కానీ కొంచెం ఇది గింజలు అన్నవి ముదిరినాయి, కొంచెం తీసేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అట్లా మనకు పైన వస్తాం. కొంచెం దాన్ని గింజ తీసినాక ఒక పొరలాగా ఉంటుంది, దాని వస్తాం తీసేసుకోవాలి. మనం మామిడికాయ పిక్కకి ఎట్లా పొర వెళ్తుందో దీనికి ఇస్తాం అట్లా వెళ్తుంది, అది ఇస్తాం తీసేసుకోవాలి, కర్రీలో ఉంచుకోవద్దు. చూడండి, అట్లా నీట్గా అన్నీ తీసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. మీకు చేతికి అతుక్కున్నట్టు అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ పెట్టేసుకోవచ్చు. చేతికి రాసేసుకొని వీటిని శుభ్రంగా అట్లా తీసుకోవాలి. మనకు ఆయిల్ పెట్టిందంటే చేతికి ఏం అతుక్కోదు, చాలా బాగా వస్తుంది. చూడండి, అవన్నీ అట్లా తీసుకోవాలి శుభ్రంగా. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మనకు హెల్త్ పరంగా వస్తే కర్రీ చాలా మంచిది. ఇది కేరళ, తమిళనాడు అటు ఆ సైడ్ ఎక్కువ తింటారు కదా, వాళ్ళకు ఇది పెళ్ళిళ్ళల్లో కంపల్సరీ కర్రీ ఉండాలన్నట. అంత ఎక్కువ ఇంపార్ట్ ఇస్తారు. మనం తక్కువ తినం మనం ఎక్కువ.
చూడండి, అన్నీ అట్లా శుభ్రం చేసి పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ అంటు పెట్టుకొని అందులో కొన్ని మసాలాలు వేయించుకోవాలి. ఒక స్పూన్ దాకా పల్లీలు, ఒక స్పూన్ దాకా కొబ్బరి ముక్కలు, కొన్ని మసాలాలు, ఒక 5-6 జీడిపప్పులు, కొద్దిగా గసగసాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక గసగసాలు వేసుకోండి. చూడండి, గసగసాలు వేసుకున్నాక ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకొని ఇవి కొంచెం చల్లారినాక మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ గిన్నెలు వేసుకొని అట్లనే 2 టమాటాలతో కట్ చేసి వేసుకోవాలి. చూడండి, అదొక్కసారి మిక్సీ పట్టుకొచ్చుకొని మనకు కొంచెం మెత్తగా అవుతుంది కదా, అప్పుడు టమాటా వేసి పట్టుకోవాలి, లేకపోతే పల్లీలు కుడకదంగదు. ఇప్పుడు అది పట్టుకున్నాక దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే కడాయి తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూను నెయ్యి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం అవి పనసతొనల్ని కొంచెం కొంచెం వేడి వాటర్లు వేసి మనం వీటిని కడుక్కోవాలి. కొంచెం మీద బంక బంక ఉన్నదంతా పోతుంది. కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో కొంచెం నీళ్ళు గోరువెచ్చగా అయితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకుందాం. మనం మిల్లిమేకర్లు ఎట్లా కడుక్కుంటామో అట్లా కడుక్కుంటే కొంచెం పైది కొంచెం బంక బంక ఉన్నదంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు కడాయిలో మనం ఆయిల్ నెయ్యి వేసుకున్నాం కదా, అందులో కొంచెం ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు అట్లా తుంపేసుకోండి. ఒక 2 ఉల్లిగడ్డలు పెద్ద సైజు కట్ చేసి వేసుకోవాలి. మనకు ఉల్లిపాయ అంతా మగ్గాలి. చూడండి, ఉల్లిపాయ మగ్గేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అట్లనే ఒక 4 పచ్చిమిర్చి చూద్దాం కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక అది కొద్దిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్నాక అదంతా పచ్చివాసన పోయేదాకా దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని చూడండి, అంతా మనకు మంచిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పనస ముక్కలు ఉన్నాయి కదా, వీటిని వేడి వాటర్ నుంచి వాటర్ ఏమి లేకుండా గట్టిగా వీటిని పిండేసుకొని మనం పోపులో వేసుకోవాలి. చూడండి, అట్లా కడుక్కుంటే నీట్గా ఉంటాయి, మురికంతా పోయి చాలా నీట్గా ఉంటాయండి. అట్లా వేడి వాటర్లోనే కడుక్కోండి, మంచిగా ఉంటాయి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక కర్రీని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కర్రీ ఇలా చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మనం మటన్ కర్రీ ఉన్నట్టు ఉంటుంది, మసాలాతోటి గ్రేవీతోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు పనస ముక్కలు మనకు తొందరనే ఉడుకుతాయి అవి.
ఒకసారి అంతా కర్రీని కలుపుకుందాం. చూడండి, మనకు కర్రీ ఇంకా కొద్దిగా ఉడకాలి. మళ్ళీ కొద్దిసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే మనకు ముక్క అంతా మంచిగా ఉడుకుతుంది. చూడండి, ముక్క అంతా ఉడికింది కదా, అట్లా ఉడికితే సరిపోద్ది. చూడండి, మెత్తగా మనకు మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ ఉన్నది కదా, మసాలాది టమాటాది, అది వేసుకోవాలి. ఫస్ట్ పేస్ట్ అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఒకసారి అంతా కర్రీ అంతా కలుపుకోవాలి. మసాలా అదంతా వేసుకున్నాక చూడండి, మసాలా అంతా కలుపుకున్నాక ఒక 2-3 సెకండ్లు అట్లా క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. మసాలా అంతా విడికి పట్టేటట్టు. చూడండి, మసాలా అంతా మనకు ముక్కకంతా పడుతుంది అట్లా ఉడికించుకుంటే. ఇప్పుడు దాంట్లో కొన్ని మనం మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేవి గ్రేవీ సరిపోని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పున్నర దాకా వేసిందండి. చూడండి, కర్రీ అంతా ఒకసారి కలుపుకొని మనం ఇందులో సాల్ట్ కానీ కారం కానీ ఏది వేయలే కదా, వేసుకుందాం. ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్ వేసుకొని కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటరు గ్రేవీ సరిపోను వేసుకోండి. మనకి ఇక్కడ టోటల్ 2 కప్పుల వాటర్ పట్టినాయండి. చూడండి, ఆ గ్రేవీ ఉంటే సరిపోద్ది. పనసకాయ కూర తినేవాళ్ళు తెచ్చుకొని ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు కొంచెం ధనియా పొడి ఒక స్పూన్ దాకా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఆకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు కర్రీ అంతా అట్లా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టి ఉడికించుకుంటే ఒక 2-3 సెకండ్లు మనకు కర్రీ అంతా రెడీ అవుతుంది. చూడండి, గ్రేవీతో అయితే కర్రీ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వండినా కానీ చాలా బాగా కుదిరిందండి. మాకైతే అందరికి నచ్చేసింది కర్రీ. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. ఇలా చేసుకోండి. చూడండి, సర్వింగ్ చేసుకుంటే సరే. ఇక మనకు కర్రీ అయితే సేమ్ మటన్ లాగానే ఉంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళకు ఈ కర్రీ అంత బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. అందుగురించే ఒకసారి మీరు ట్రై చేస్తే దాని టేస్ట్ అన్నది ఎలా ఉంటుంది అన్నది తెలుస్తుంది.